సి బెలగల్ మండల కేంద్రం నందు గల కస్తూరిబా గాంధీ పాఠశాలను బుధవారం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాల ప్రాంగణం మొత్తం వర్షపు నీటితో నిండి పిచ్చి మొక్కలతో కనిపించిన దృశ్య పాఠశాల ఎస్ఓపై అసహనం వ్యక్తం చేశారు. వెంటనే గ్రౌండ్ మొత్తం వర్షపు నీరు చేరకుండా, పిచ్చి మొక్కలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి హెచ్చరించారు. అనంతరం పాఠశాల విద్యార్థులను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. రెండు వందల ఎనభై ఆరు మంది విద్యార్థులకు గాను కేవలం ఐదు స్నానపు గదులు, రెండు వాష్ గదులు ఉండడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఎమ్మెల్యేకు విన్నవించారు. ఈ సమస్యపై పాఠశాల ఎస్ఓతో వెంటనే తగిన స్నానపు గదులను ఏర్పాటు చేసి అన్ని సౌకర్యాలు సక్రమంగా ఉండేలా చూడాలని, మెనూ ప్రకారం నాణ్యతతో కూడిన భోజనం అందించాలని హెచ్చరించారు.
బాగా
పిల్లల పేరు
ఎవరికి ఇచ్చారు?
మీకు లెటర్ ప్యాడ్ రాసి ఇచ్చాను సార్.
నేను లెటర్ పంపించాను
ఇచ్చాను ఇచ్చాను సార్.
ఆ,
ప్రతి సీటు ఫిలప్ అయిపోయింది సార్. అయిపోయింది సార్. అట్లా ఉండదు సార్, పై పైనుండే వస్తుంది సార్ వాటర్.
ఎవరికి ఇచ్చారు?
ఆ కొరత అయితే ఎవరికి రాలేదు సార్. ఈ స్థలదాత వాళ్ళు అడిగారు సార్.
ఇచ్చారు కదా
స్థలదాత వాళ్ళు అడిగారు, ఆదిత్య రెడ్డి వాళ్ళకి ఇచ్చాం సార్.
డోనర్స్కి ఇచ్చారులేండి, అది ఊరికే.
ఆ, వాళ్ళకి ఇచ్చాం సార్.
మిగతా వాళ్ళకి ఎవరికి ఇచ్చారు?
మిగతా అయితే ఎవరికి ఇవ్వలేదు. స్థలదాతకి ఇచ్చాము, ఆక్సిజన్కి ఇచ్చాము.
సర్లేండి.